కదిరి శాసనసభ సభ్యులు ఎమ్మెల్యే గారు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్.
భారత అత్యున్నత సర్వీసుల్లో రాణించి సామర్థ్యం ఉన్నత స్థానానికి చేర్చితే సౌశల్యం దాన్ని శాశ్వతం చేస్తుందనడానికి నిదర్శనంగా నిలిచి బుల్లెట్కి చుక్కానిలా యువతకు ఆదర్శమై ప్రకాశిస్తున్న జిల్లా మనోధైర్యం మన జిల్లా గౌరవ superintendent of police Shri S Satish Kumar IPS గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆధార భూతాలన్నీ అక్కున చేర్చుకొని బహుభాషా కోవిదులుగా సందర్భానికి తగ్గ భాషణం చేస్తూ అనునిత్యం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ప్రజల మనిషి మన శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారిని మీ అందరికీ ఉత్సాహకర కరతాళ ధ్వనుల మధ్య వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేల వేల సమస్యల్ని సునాయాసంగా పరిష్కరించిన ఈశ్వర స్వరూపులు శ్రీ ఆర్డీఓ గారు బివిఎస్ శర్మ గారు వేదిక
గారు పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నారు. గట్టిగా ఒకసారి చెప్పండి. పుస్తకాన్ని రిలీజ్ చేశారు గౌరవ ఎస్పీ గారు. వారికి కదిరి శాఖ తరఫున
శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎస్ సతీష్ కుమార్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు శ్రీ
నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్య సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః. ఓం.
నిజంగా అండి, ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం మనందరి అదృష్టం. నిరంతరం ప్రజల శ్రేయస్సును కోరుకుంటూ, ప్రజల మంచి కోరుకుంటూ, సో మరి మన ఎమ్మెల్యే గారు ఈరోజు చాలా చాలా మంచి విషయాలు మనకు షేర్ చేస్తున్నారు. అటువంటి
పోలీసులు అంటే భయం కాదు. నియోజకవర్గాల్లో కదిరి మనోభావాల ప్రతిరూపంగా అనుక్షణం సహకరిస్తున్న మన కదిరి శాసనసభ్యులు అవిశ్రాంత అభ్యుదయ రాజకీయ స్వరూపాన్ని మనం సన్మానించుకునే భాగ్యం మన పోలీస్ సిబ్బంది కలిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ welcome ma'am. గట్టిగా సో రాగానే ప్రేమతో పలకరించి బాదుషా గారు చాలా ప్రేమగా పలకరించాడండి. సో మరి thank you so much ma'am, please welcome ma'am. ఓకేనండి. సో మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా thank you so much sir. మరొకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటి మంచి కార్యక్రమానికి పర్మిషన్ ఇచ్చి పునాదులు వేసి నిజంగా డిపార్ట్మెంట్ వారికి పేరు పేరున మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాం మ్యామ్. అండ్ ఇంత మంచి ప్రోగ్రామ్ కి తమకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ మనందరి కోసం సమయాన్ని కేటాయించి వచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి thank you so much sir. And గట్టిగా చెప్పండి అందరూ. అండ్
వీరి కుటుంబ సభ్యులకు జిల్లా ప్రజలందరి తరపున వందనం, అభివందనం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి సబ్ డివిజన్ నందు గత సంవత్సరం జనవరి 1 నుండి ఫిబ్రవరి 6 దాకా మహిళలపై గృహ హింసకు సంబంధించి 498.
కౌన్సిలింగ్ ద్వారా 50 కుటుంబాలకు ఆదర్శంగా నిలిచారు.
7 ఇయర్స్ వరకు కూడా కోర్టులు తిరిగి వాళ్ళకి పనిష్మెంట్ పడిన తర్వాత 2 లక్షలు ఇచ్చిన రాజీ పోలేదు
Thank you so much అండి.
కూర్చోమ్మా,
మరి
ఈ ఊళ్ళో నుండి చేశాను. మహేష్ బాబు సార్ వాళ్ళ ద్వారా చేశాను.
శ్రీమతి రమాదేవి గారిని మరి మన గౌరవ శాసనసభ సభ్యులు అలాగే మన ఎస్పీ గారు సన్మానిస్తున్నారు. మరి నిజంగా మహిళలు ధైర్యంగా ఇటువంటి మంచి పనులు చేయాలి అని నిజంగా మీరందరికీ మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ thanks తెలియజేసుకుంటూ, అండ్ తర్వాత శ్రీమతి మండల సంధ్యారాణి గారు టీచర్. నిజంగా ఎంత గొప్ప విషయం అంటే ఇది పోక్సో కేసును ఎఫ్ఐఆర్ చేయించి సహకరించారు, ఒక ఆడపిల్లను రక్షించాలని గట్టిగా చెప్పండి.
రామ్మా, మీ ఇద్దరు రండి అమ్మా.
సో మరి పోక్సో కేసు గురించి ఇప్పుడే మన ఎస్పీ గారు చెప్పారని, మరి అటువంటి కేసు నుంచి ఆడపిల్లను రక్షించి మరి కేసు ఎఫ్ఐఆర్ చేయించి శిక్ష పడేలా చేసినటువంటి టీచర్ గారికి గట్టిగా చెప్పండి.
బయలుదేరదామా? నా ప్రోగ్రాము
శ్రీమతి లక్ష్మీ
నాకెంత తుమ్నాకైకో
8 బాల్య వివాహాలను ఆపగలిగారు.
క్యా హువా క్యా హువా?
చెప్పండి.
आओ బయట.
చెప్తుంది నా కాలనీలో.
ఈమె క్యాన్సర్తో కూడా ఫైట్ చేసి వచ్చింది.
నేను అన్న దగ్గరికి పోతాను.
గట్టిగా చెప్పండి.
ఇది లేదా?
గౌరవ ఎమ్మెల్యే గారు వారికి సన్మానం చేస్తున్నారు. శ్రీమతి షేక్ షాను గారు సిద్ధంగా ఉండాలి.
మరి నిజంగా బాల్య వివాహం ఒకటి కాదు రెండు కాదండి, 8 బాల్య వివాహాలు ఆపాలంటే నిజంగా చాలా ధైర్యం కావాలి. మరి thank you so much అమ్మా.
Thank you అమ్మా, thank you.
హలో హలో.
सर बहुत अच्छा है करे सर, मेरी बच्ची का सेट में करे ना, पुलिस वाले बड़ी इज्जत देती सर।
తర్వాత శ్రీమతి షేక్ షాను గారు. సో మరి కుటుంబ నచ్చ చెప్పి వినకపోతే ఆర్ఈడిఎస్ కి ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ కి తీసుకెళ్లి పరిష్కరించారు. సో మరి ఇంత గొప్ప పని చేసినటువంటి షేక్ షాను
డొమెస్టిక్ వైలెన్స్ ఏమొచ్చినా కూడా కౌన్సిలింగ్ సెంటర్కి రెఫర్ చేస్తాం సార్.
బయట మా బయట.
గారికి గట్టిగా చెప్పండి.
నిజాం కాలనీ వాసులు శ్రీమతి షేక్ షాను గారిని
సారీ,
జానుగా షబీనా.
గౌరవ superintendent of police Shri S Satish Kumar IPS గారు,
షాను కాదు షబీనా.
షేక్ షబీనా గారు వారిని ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు సన్మానిస్తున్నారు.
గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పండి.
సో మరి తర్వాత
జీతేసి అని చెప్తే పరుపు.
thank you so much sir. And తర్వాత శ్రీమతి రమాదేవి గారు.
సారు మీ భద్రత మా బాధ్యత అని, అదేవిధంగా మన జిల్లాకే సార్. ఇప్పుడు వారధి ప్రోగ్రామ్ మన జిల్లాకే పెట్టినారు సార్. వారధి అని మొత్తం విలేజ్ పోయి వీడియోస్ అన్ని చేసి అవేర్నెస్ క్రియేట్ చేసి, ఇప్పుడు కొంచెం మన దాంట్లో ఎక్కువ కొంచెం పోక్సో కేసులు, అమ్మాయిలు కొంచెం ఎలోపయ్యే కేసులు ఎక్కువ ఉన్నాయి. అవి వాళ్ళకి సాధ్యమైనంత వరకు అవగాహన తెప్పించి 18 ఏళ్ళ సంవత్సరాల లోపల వాళ్ళైతే పోక్సో కేసులు వస్తారు సార్. అది చట్టం కఠినంగా ఉంటుంది. అది మీ ఇష్టపడే పిల్లలు కూడా మీకు ఇష్టమైనా కూడా 18 సంవత్సరాల లోపల ఉంటే అది చట్టరీత్యా నేరం.
ఏడ్చినప్పుడు తెలియలేదు, చచ్చే వరకు ఏడుస్తూనే ఉంటానని. అత్యాచారం చేసినోని ఉరి తీయాలి, మెడపట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వినపడాలి. మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటనే కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కన్నార తల్లి కాపాడేదెవరు మళ్ళీ? అమ్మాయిల వాకిళ్ళలోని సంఖ్యలు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారింది బడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే, అందరూ పట్టి నీళ్ళ మీద పడితే, ఏమని చెప్పను నేను, ఎవరికి చెప్పను నేను? మీరే మీరే నేర్పించారు పెద్దలు పెద్దలు అని ఎంతమంది తిట్టారు డాడీ నన్ను. అసలు వినాలనుకున్న నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలన్నీ చెప్పుకునే బదులు పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుంటే ముసలు చిన్న బట్టలేసుకుంటే చంపేయాల. ఇంకెన్ని రోజులు దాచుకుంటే ప్రాణం తినా? నేను చదువుకున్న కథలు వినాలా? న్యూస్ పేపర్ అయిపోయాను ఇవాళ.
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషనే రంగేసుకున్న క్రూర మృగాలకు బలైపోయింది. 8 ఏళ్ల చిన్నారిని హింసించి అత్యాచారం చేసి చంపిన ఘటన మానవత్వానికే మారని మచ్చగా మిగిలిపోయింది.
విలేజ్కెళ్ళాను, కాలేజీకెళ్ళాను, డిస్టింక్షన్ కొట్టేసి డిస్ట్రిక్ట్ దాటాను, సిటీకి రాగానే సిటీలు తిట్టారు, నల్లగున్నానని నేను నవ్వుల పాలయ్యాను. తల మీద చెయ్యి వేసి దీవించి గునుగులు, నడు మీద చెయ్యి వేసి కోరారు పరుగులు, జింక పిల్లలాగా నేను తీశాను పరుగులు, చనిపోయిన గోడ మీద పడ్డారు పురుగులు. ఏదో సాధిద్దామని క్లాసెస్ కి వెళ్తే ఓ వ్యక్తి పడుతున్న వెంట పడని చిన్న చూపు చూసి నా చున్నీ లాగాడు, యాసిడ్ దాడుల్లో నా పేరెక్కించాడు. రోడ్డు మీద రేపు చేసే లోకల్తో చంపారు. ఇది విన్న మా డాడీ గుట్టపట్టి వచ్చాడు, గన్ను పట్టుకొని వాకింగ్ ఇస్తారు, క్యాడిలారి పోగాని ఇంటికెళ్ళి.
అమ్మాయి జీన్స్ వేసుకోకూడదు, స్కర్ట్స్ వేసుకోకూడదు, ఎందుకంటే ఇలాంటి బట్టలు అమ్మాయిలకు ప్రమాదం కదా. పాపం ఎందుకంటే చిరాకు ఎందుకు? కానీ పసిపాపని ఇంటి పెట్టి ఆడుకునే 6 ఏళ్ల పిల్లని, ఇంట్లో ఉండే 25 ఏళ్ల తల్లిని, కూర్చోబెట్టిన 60 ఏళ్ల ముసలిని కూడా కొడతారు వీళ్ళు. వాళ్ళు వీళ్ళని ఏం టచ్ చేస్తారు? ఆడదైతే చాలు, ఒంటరిగా కనిపిస్తే చాలు, ఏమైనా చేసేస్తారు వీళ్ళు, ఏమైనా. ఆడదంటే వాడి బాత్రూంలో గోడ మీద ఉన్న బొమ్మ కాదు, దాన్ని కనిపించిన అమ్మ కూడా. ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ముట్టుకునే హక్కు ఏ మగాడికి లేదు. ఫ్రెండ్ అయినా, బాయ్ ఫ్రెండ్ అయినా, మొగుడైనా, ఏ మగాడైనా. ఆడబిడ్డలు సన్నలే కాదు, తెగించే తెగింపు ఉంది, ఎదురు తిరిగే ధైర్యం ఉంది. వాళ్ళు తిరగబడాలి, ఆడబిడ్డలు తిరగబడాలి.
Good morning. Good morning. వెనక సౌండ్ రావట్లేదు. Good morning. Okay, right. Fan కూడా ఆఫ్ చేసాను. సో మీరు కొంచెం సైలెంట్గా ఉన్నారంటే నేను ఏమి చెప్పాలో అది నేను ఒక 2 మినిట్స్లో చెప్పేస్తాను. నా వాయిస్ వస్తుందా లాస్ట్లో? అంటే ఒక స్టోరీతో పాటు స్టార్ట్ చేస్తాము. ఒక అమ్మాయి, her name is Anushya. Anushya ప్రతిరోజు కూడా వాళ్ళ ఆఫీస్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తున్న దారి ఒక చిన్న వీధి, ఒక సింగిల్ స్ట్రీట్.
Morning sir. తర్వాత సన్మానం చేసేసి వెళ్తాను. 10 మంది నెక్స్ట్ మీరే మాట్లాడండి.
దానిలో లైట్ ఉండదు, స్ట్రీట్ లైట్ ఉండదు. జనరల్లీ ఆ దారిని ఎవరు కూడా యూజ్ చేయరు. సో ఆ అనుష్యాకి అందరూ ఏమి అడ్వైస్ చేస్తున్నారంటే, మీ ఆ పర్టికులర్ దారి స్ట్రీట్ని మీరు వాడొద్దు, అది మీకు సేఫ్ కాదు అని చెప్పి అందరూ చెప్తున్నారు. మీరు వెనక కొంచెం సైలెంట్గా ఉన్నారంటే నాకు సో ప్రతి ఒక్కరు కూడా ఈ అనుష్య అమ్మాయికి ఏమి చెప్తున్నారంటే, మీరు ఆ పర్టికులర్ స్ట్రీట్ని మీరు వాడొద్దు, మీకు అది సేఫ్ కాదు అని చెప్పి అందరూ చెప్తున్నారు. బట్ అనుష్య ఏమి డిసైడ్ చేశారంటే, ఎందుకు ఆ స్ట్రీట్ని వాడకూడదు, దానిట్లో వాడాలి అని ఒక ధైర్యమైన ఒక డెసిషన్ని తీసుకుంటున్నారు. నైట్ టైం ఒకరోజు నైట్ దాంట్లో నడుచుకొని వెళ్తున్నారు. వెనక ఒక శబ్దం వస్తుంది, ఎవరో అమ్మాయిని అనుష్యాని ఫాలో చేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ అనుష్య భయపడట్లేదు. ఏమి చేశారు, ఆ ఎప్పుడు శబ్దం వచ్చిందో అప్పుడు అనుష్య అక్కడ ఆగిపోయి తిరిగి ధైర్యంగా అటువైపు ఎవరున్నారో వారిని ఫేస్ చేస్తూ అనుష్య ఎప్పుడు కూడా ఈ పోలీస్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత వాళ్ళు అనుష్యకున్న కామన్ సెన్స్ మేరకు కానీ ఎప్పుడు కూడా ఒక విజిల్ని క్యారీ చేస్తారు, విజిల్. సో అనుష్య ఏమి చేశారు? ఇమీడియట్గా ఆ విజిల్ని బయటకు తీసి గట్టిగా విజిల్ కొడుతున్నారు. అప్పుడు ఏమి చేశారు? పక్కన ఉన్న ఇల్లు వాళ్ళందరూ కూడా లైట్ వేస్తున్నారు, డోర్ ఓపెన్ చేస్తున్నారు. దాన్ని విని అక్కడ వచ్చిన ఒక ఎవరు వాళ్ళని ఫాలో చేశారో వాళ్ళు పారిపోతున్నారు. అనుష్య ఇక్కడతో పాటు ఆ విషయాన్ని వదిలేయట్లేదు. ఏం చేస్తున్నారు? నెక్స్ట్ డే ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ లో ఇన్ఫార్మ్ చేస్తున్నారు. సో పోలీసు తర్వాత దానిపైన దర్యాప్తులు చేయడం, ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది తెలిసిన తర్వాత గవర్నమెంట్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, అందరికీ, కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తూ ఇమీడియట్ గా స్ట్రీట్ లైట్ వేయడం, రిమైనింగ్ మహిళలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి దీనికి సంబంధించిన అవేర్నెస్ కలిగించడం అని చెప్పేసి చేయడం జరిగింది. ఈ స్టోరీలో అనుష్య కరేజ్, ధైర్యం, రెండవది అనుష్య తీసుకున్న నిర్ణయం, మూడవది అనుష్యకి ఆ క్షణంలో భయపడకుండా ఆ విజిల్ని వాడాలని చెప్పేసిన ఒక ఐడియా. దానివల్ల పోలీస్ ఇన్ఫార్మ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు సొసైటీకి కూడా మనలాగా ఎవరు అఫెక్ట్ అవ్వకూడదని చెప్పేసిన మెసేజ్ని చెప్పడం. ఈ స్టోరీలో అనుష్య మనకి కూడా చాలా చాలా మంచి విషయాన్ని నేర్పిస్తున్నారు. మనం కూడా మన లైఫ్లో అలాగానే ఉండాలి. రెండోది పాయింట్ ఏంటంటే, మీరు పక్కన చూస్తుంటారు, మీ ఫ్రెండ్స్ కొంతమంది బాగా చదువుతారు, చాలా యాక్టివ్గా ఉంటారు, అమ్మాయికి చాలా మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. వాళ్ళు కాలేజ్ ఒక జాబ్కి వెళ్ళడం వరకు కూడా డిస్ట్రాక్షన్ అవ్వకుండా వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ పనిని చేసుకొని వెళ్ళిపోతారు. ఇది ఒక సైడ్ ఉండగా ఇంకొక సైడ్ మేబీ అబ్బాయిలు ఉండొచ్చు, అమ్మాయిలు ఉండొచ్చు, ఎక్కువ మొబైల్ వాడతారు. వాళ్ళ స్క్రీన్ టైం అంటాం. ఇప్పుడు అదని స్క్రీన్ టైం అంటున్నాం. మీరు ఎవరు మొబైల్ని ఎక్కువ వాడుతున్నారో దానికి పేరు స్క్రీన్ టైం. ఆ స్క్రీన్ టైం ఎక్కువ స్పెండ్ చేయడం, ఎవరు రైట్ పర్సన్ తెలియకుండా వాళ్ళతో పాటు ఫ్రెండ్షిప్ చేయించుకోవడం, మన కాన్సన్ట్రేషన్ గోల్ నుంచి డీవియేట్ అవడం, వీళ్ళు అలాంటి ఒక సైడ్. ఇంకొక అమ్మాయి ఫోకస్డ్గా ఉండడం, ఎవరిని డిపెండ్ అవ్వకుండా ధైర్యంగా డెసిషన్. మన అనిషా లాగా ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి వైఎన్ అమ్మాయి, సో లైఫ్లో డిస్ట్రాక్ట్ అవ్వడం, సో ఎక్కువ మొబైల్ చూడడం, సోషల్ మీడియా ఎక్కువ వాడడం, వాళ్ళ టైం వేస్ట్ చేయడం, పేరెంట్స్కి తెలియకుండా చాలా ఫ్రెండ్షిప్ పెట్టుకోవడం, ఇలాంటి ఒక side. This is one side, this is one side. ఈ అనుష అమ్మాయికు ఇటువైపు ఉన్న అమ్మాయికు తేడా ఏంటంటే ఒకటే ఒకటి డిసిప్లిన్.
If we are self discipline, we are more free, we have more freedom అన్నమాట. మనం డిసిప్లిన్గా ఉండడం వల్ల చాలా రాంగ్ మెసేజ్ చెప్తారు. మీరు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తారు, 5 o'clock, 2 hours చదువుతారు.
శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి మీ భద్రత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమం కదిరిలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక డివైఎస్పి గారికి, అదేవిధంగా మహిళా డివైఎస్పి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎన్జిఓ పెద్దలకు, ఐసిడిఎస్ అధికారులకు, విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా ఎస్పీ గారికి, వేదిక ముందున్నటువంటి వివిధ ప్రభుత్వ శాఖల అధికారులకు, వారి సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, కదిరి సబ్ డివిజన్ పోలీస్ శాఖ వారికి, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అంతే స్థాయిలో పిల్లలకు, చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. పోలీసింగ్ అనేది మామూలుగా లా అండ్ ఆర్డర్ వరకు మాత్రమే అని చెప్పేసి ఒక మిస్కాన్సెప్షన్ ఉంటుంది. ఆడవాళ్ళ భద్రత కూడా లా అండ్ ఆర్డర్లో ఒక పార్టీ, అది కోహరెంట్గా రన్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా లైమ్ లైట్లో రాదు. మామూలు దొంగతనము, గొడవలు ఇటువంటివి అయితే అల్లరవుతుంటాయి, బజార్లో పడుతుంటారు, కేసులు పెట్టుకుంటారు. దాదాపు 90% మేర కేసులు అమ్మాయిల మీద కానీ ఆడవాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు వెలుగులోకి రాకుండానే ఇదర్ పరిష్కరింపబడుతూ ఉంటాయి, లేదంటే ఏదో దుప్పటి పంచాయతీలు చేసేసుకుంటూ ఉంటారు సమాజానికి భయపడి. ఇందాక ఎస్పీ గారు కొన్ని కేస్ స్టడీలు చెప్పారు. చిన్నపిల్లల మీద abusing of child girl, sexual abusement of child girl, ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే ఐసోలేషన్ కానీ, పాజిటివ్నెస్ కానీ, అక్వైంటెన్స్ కానీ. చిన్న బిడ్డను ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోతే వాళ్ళు ఒంటరిగా కనపడినప్పుడు ఐసోలేషన్ ఉంటుంది. దానికి అక్వైంటెన్స్ ఎవడికో ఒకడికి ఉంటుంది, ఒక మూర్ఖుడికి. ఆ అక్వైంటెన్స్తో పాజిటివ్నెస్కి వస్తారు. ఈ మూడు కలిసినప్పుడు ఒక క్రైమ్ జరుగుతుంది. క్రైమ్ జరిగిన తర్వాత జరిగేటువంటిది ఏమంటే పసిపిల్లలు.
వాళ్ళ మనసుని చాలా గాయపరుస్తాయి, భవిష్యత్తు మీద కూడా ప్రభావం చూపించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకనే చెప్తున్నారు, మంచి కార్యక్రమం చేస్తున్నారు పోలీస్ శాఖ వారు. కేవలం పాస్కో గురించే కాకుండా పాస్కోకు దారి తీసేటువంటి పరిస్థితులు కూడా తెలియజెప్పేటువంటి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని మీ అందరికీ కూడా ఒక కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది ఒక మంచి పరిణామం ఇది. అంతేకాకుండా ఇందాక ఒక పాంప్లెట్ కూడా ఇస్తున్నారు, దాని మీద లిటరేచర్ ఈ కార్యక్రమం మీద కౌన్సిలింగ్ ఇవ్వడము, అంతే స్థాయిలో లీగల్ ఎయిడ్ ఇవ్వడము, ఎంపవర్మెంట్ ఇవ్వడము, these are all the three aspects వీళ్ళు ఆలోచన చేస్తున్నటువంటి వారధి కార్యక్రమం ద్వారా నిజంగా ఈ కార్యక్రమం అనేది అభినందనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా పిల్లలు ఈ రోజున ఆడపిల్లలు డ్యాన్స్ చేసేటప్పుడు అందరిలో కూడా వాళ్ళు త్రిశూలం పట్టుకుంటేనో లేదంటే వాళ్ళ పవర్ గురించి వాళ్ళు నృత్య రూపకంగా తెలియజెప్పేటువంటి కార్యక్రమంలో ఇప్పుడు వినడం లేదు, కానీ అప్పుడైతే కేకలేసినారు. అంటే మీ మనసులో ఒక కసి ఉంది, ఒక కోపం ఉంది, మేము కూడా ఏమాత్రం తక్కువ కాదు, మేము కూడా శక్తివంతమైనటువంటి మనుషులమనే ఒక ఆలోచన భావం మీకు నిద్రాణమైనటువంటి పరిస్థితుల్లో తట్టి లేపంగానే కేకలు వస్తాయి. ఆ శక్తిని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దండి. మీరు ఎవరికంటే తక్కువ కాదు, ఏ పురుషుడి కంటే తక్కువ కాదు, ఏ మనిషి కంటే కూడా తక్కువ కాదు. ఆ ఆలోచన కానీ అది నిద్రాణంగా ఉంటే మాత్రమే మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు. అది నిద్రాణంగా లేకుండా మీలో ఒక అవేర్నెస్ వస్తే ఎదుటోడు మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకోవాలంటే కూడా భయపడతారు. తద్వారా సమాజంలో జరిగేటువంటి మహిళల మీద జరిగేటువంటి దాష్టికాలు కావచ్చు, దానికి తదుపరి పరిణామాలు కావచ్చు, తగ్గిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా పేరెంటింగ్, తల్లిదండ్రులు అనేది చాలా పోషించే విధానంలో చదువిస్తేనో, బట్టలు ఇస్తేనో, డబ్బు ఇస్తేనే మీ బాధ్యత అయిపోదు. వాళ్ళకి జీవితం గురించి చెప్పండి, వాళ్ళకు ప్రేమను పంచండి, వాళ్ళకు మీరు హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వండి, మేమున్నామనే నమ్మకం వాళ్ళకి ఇవ్వండి. ఏ కష్టాన్నైనా కూడా మీతో చర్చించుకునేంత నమ్మకాన్ని మీరు ఇవ్వగలిగితే మీ బిడ్డలు మంచి పౌరులుగా తయారవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి మందు అదొక్కటే, వేరే ఏంటి కాదు. పేరెంటింగ్ ఎక్కడైతే బాగుంటుందో, ఆర్థికంగా స్థిరత్వం ఉన్నటువంటి కుటుంబం ఎక్కడైతే ఉంటుందో ఆ కుటుంబంలో సంబంధాలు ఆరోగ్యంగా ఉంటాయి, తల్లిదండ్రుల ప్రేమానురాగాలు ఆరోగ్యంగా ఉంటాయి, వాళ్ళ పెంపకం కూడా ఆరోగ్యంగా ఉంటుంది, వాళ్ళ బిడ్డల ఆలోచన విధానము ఆరోగ్యం కూడా చాలా అందంగా ఆరోగ్యంగా ఉంటుంది, ఉన్నతమైనటువంటి ప్రమాణాల్లో ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఎదురుగున్నటువంటి తల్లులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, లవ్ your child, మీ పిల్లల్ని ప్రేమించండి.
మీకు డబ్బులో హెచ్చు తక్కువలు ఉండొచ్చు, ఆస్తిలో హెచ్చు తక్కువలు ఉండొచ్చు, పదవిలో హెచ్చు తక్కువలు ఉండొచ్చు, కానీ మీ ప్రేమలో హెచ్చు తక్కువలు ఉండకుండా ఉండగలిగే శక్తి మీ దగ్గరే ఉంది. అది గమనించుకోండి అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.